అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోనిలో ప్రతి ఇంటిలో కూడా పండగ వాతావరణం నెలకొంది. కారణం ఏమనగా ఆదోని ఇలవేల్పైనటువంటి అలాగే గ్రామ దేవత అయినటువంటి శ్రీ మహాయోగి లక్ష్మమ్మ గారి 92వ వెండి రథోత్సవ కార్యక్రమం. ఈరోజు ప్రతి ఇంటిలో కూడా అవ్వగారు దేవతగా కొల్చబడుతున్నారు. ప్రతి గ్రామాల నుండి, ప్రతి చోటు నుండి కూడా చాలామంది ఈ కార్యక్రమానికి అవ్వ దర్శనానికి విచ్చేశారు. వీరందరికీ కూడా సౌకర్యార్థం ఆదోనిలో పలు చోట్ల కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. అందులో భాగంగా మేము కూడా మహర్షి పాఠశాల ప్రాంగణంలో మూడవ సంవత్సరం అవ్వగారి భక్తులందరికీ కూడా అన్నప్రసాద వితరణ కార్యక్రమం ఏర్పాటు చేశాము. ఈ కార్యక్రమం సంపూర్ణంగా మిత్రులు మరియు శిష్యులు అలాగే దాతల సహాయ సహకారంతో నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమం. అవ్వగారి దయ వల్ల ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండి సకాలంలో వర్షాలు కురిచి రైతులందరూ కూడా సంతోషంగా ఉండాలని అవ్వగారిని ప్రార్థిస్తూ ఉన్నాము. నమస్కారం. నా పేరు అల్కూరు మఠం మహర్షి Vijay Kumar Swamy, సంతపేట, ఆదోని.